అసలు మీరు ప్రయాణం మొదలుపెట్టిన తర్వాత చాలామంది యాక్టర్స్ ఇండస్ట్రీకి వచ్చారు. ఒక ms narayana గారు కావచ్చు, దాదాపు మీ కన్నా కొంచెం ముందు వచ్చారేమో dharmavarapu subramanyam గారు, అలాగా ఏవిఎస్ గారు, వీళ్ళందరూ ఒక్కసారిగా తెరమరుగు అయిపోయారండి. ఎలా అనిపిస్తుంది సార్ మీకు వాళ్ళ గురించి తలుచుకున్నప్పుడు?
ఏదో కరోనా లాగా కామెడీ డిసీజ్ అన్నట్టు ఒకటి వచ్చినట్టు పోయినట్టు అయిపోయింది.
అవునండి.
చూస్తుంటే అండి, సినిమాలో ఏదో టికెట్లు ఏదో అమ్ముతున్నారు dharmavarapu subramanyam గారు, కళ్ళు చిదంబరం వచ్చి ఏదో అడుగుతున్నాడు, అయితే వెళ్ళిపోద్ది అయితే వస్తుంది అయితే అని ఏదో అంటున్నాడు. ఈ పక్క ms narayana గారు వచ్చారు, ఈ పక్క kondalavala లక్ష్మీపతి. ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం ఆ సీన్లో ఎవ్వరు లేరు. టీవీ చూస్తే వీళ్ళు ఎవరు లేరే, వీళ్ళు ఎవరు లేరే అని అనుకున్న నేను కూడా ఒక రోజు ఉండం కదా.
అది వేరేలేండి.
అంతే కదా.
సరే, ఎవరు ఉండరండి, అది వేరే విషయం.
అదే
స్క్రీన్ ఎప్పుడు క్లియర్ మారుతా ఉంటుంది.
అదే అదే అలా అలా మారుతూ ఉంటుంది.
కానీ బట్ మీరు స్టిల్ మీరు వేరు, you're youngster ఇంకా. అంటే మీకు అల్లుళ్ళు వచ్చేయచ్చు, మనవాళ్ళు పుట్టేయచ్చు, కానీ మీరు మీకు 70 80 కాదు కదా ఇప్పుడు. స్టిల్ మీరు ఇంకా ఇండస్ట్రీ మిమ్మల్ని కోరుకుంటుంది, మంచి వేషాలు ఆఫర్ చేస్తుంది. బట్ వాళ్ళు ఒక్కసారిగా అసలు ఆయన తలసాని శ్రీనివాస్ యాదవ్ అప్పుడు సినిమాటోగ్రఫీ మినిస్టర్, ఏదైనా మంచి హోమం చేయించండి సినిమా ఇండస్ట్రీకి చేయించారు.
చేయించారు కదండి మురళీమోహన్ గారు చేయించారు.
అవును, చేయించారండి. అసలు ఒక్కసారి స్పేస్ అండి, మళ్ళీ అలాంటి యాక్టర్స్ ఇప్పుడున్న ఈ కామెడీ సెటప్స్ అంటే మీరు ఎంజాయ్ చేస్తున్నారు.
అవును, వేణుమాధవ్, జయప్రకాష్ రెడ్డి గారు, మల్లికార్జునరావు మాయమైపోయారు.
వేణుమా, జయప్రకాష్ రెడ్డి, మల్లికార్జునరావు
అలా
మాయమైపోయారండి. మల్లికార్జునరావు, మీ శ్రీహరి గారు
శ్రీహరి గారు చిన్న ఏజ్.
చిన్న మల్లికార్జున గారు మీరు ఎక్కువగా వంశీ గారి ఆశ్రమం కదా అప్పుడు, రమణ మహర్షి ఆశ్రమం లాగా వంశీ గారి ఆశ్రమం.
అవునవును, అక్కడ వచ్చేవాడండి. అవును అవును,
ఆ మేడ మీద మహాలింగపురంలో ఇళయరాజా గారి ఫోటోలు ఎక్కడ పడితే అక్కడ అంటించి
అదే అవునవునవును అవునవును. పుస్తకాలు
పుస్తకాలు. నేననేది ఒక యాంగిల్ ఆఫ్ కెరీర్ని కనుక మీరు తీసుకుంటే, అంటే మీరు మొదలైన దగ్గర నుంచి ఇప్పటి వరకు తీసుకుంటే, సరే ఎత్తుపల్లాలనండి, సాటిస్ఫాక్షను, డిస్సాటిస్ఫాక్షను ఇవన్నీ ప్రతి వాళ్ళ కెరీర్లో ఉన్నవే. మీ కెరీర్గా గనక మీరు ఆలోచిస్తే ఎక్కువ పర్సంటేజ్ మీరు సాటిస్ఫాక్షన్కి ఇస్తారా, సంతృప్తికి ఇస్తారా, అసంతృప్తికి ఇస్తారా సార్?
సంతృప్తిగా.
సంతృప్తికేనా? So you are very happy with your career. Unhappiness ఎప్పుడు లేదు మీకు?
లేదు,
లేదు. మరి ఈ ఇన్ని రోజుల్లో మీరు ఎక్కువ బిజీగా ఉన్న పర్సంటేజ్ ఎంత ఉంటుందండి?
చాలా తక్కువ ఉంటుందండి, ఒక 10 years ఉంటుందేమో.
మీరు ఆల్రెడీ 35 అయిందా, 35 ఏళ్ళు అయిందా ఇండస్ట్రీకి వచ్చి?
అవుద్దండి. మహర్షి ఎప్పుడండి, మహర్షికి ముందు వచ్చాను.
అయితే 40
అయ్యింది 35, 40 దగ్గర దగ్గర.
40. 40 ఏప్రిల్.
అంటే రెగ్యులర్ గా ఉండలేదు కానీ వచ్చి వెళ్ళిపోవటాలు, మళ్ళీ 6 నెలల తర్వాత రావటాలు, ఇలా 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 అన్ని కలిపి 40 years.
40, more than 40 నా లెక్క ప్రకారం.
ఉంటుందండి.
100%.
40 years industry.
40 years industry.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.